ఏమండి, ఈవేళ మీ పుట్టినరోజు కదా?
Yeah, wish me happy birthday.
ఆ పని పొద్దునే చేశాను, మీరు మర్చిపోయినట్టున్నారు.
ఓ,
అవును, ఈ డ్రెస్ అంటే మీకు ఇష్టం కదా?
ఇష్టమా? ప్రాణం. ఈ డ్రెస్ మీద మనకి ఎన్ని ఫ్లాష్ బ్యాక్లు ఉన్నాయో మా ఆఫీసులో కనుక్కో, తెలుస్తుంది.
పెళ్ళోక ముందు మీ పక్క సీట్లో పనిచేసిందానే కదా, నేను ఇంకొకరిని అడగడం దేనికి? ఈ డ్రెస్ వేసుకుని నన్ను పడగొట్టినట్టే ఇంకొక అమ్మాయిని పడగొడతామని కదా?
అది కాదు గ్రేసీ, నా మాట విను.
రా లోపలికి. బ్యూటిఫుల్.
ఈ గెటప్ లో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ లేను, అడుక్కు తినేవాళ్ళలాగా ఉన్నాను. సెకండ్ ఫ్యామిలీ ఉన్నా బాగున్నా, అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునేవాడిని.
ఈ ఫోటో టేబుల్ మీద నీ ముందే పెట్టుకోవాలి. గంట గంటకి ఫోన్ చేస్తుంటా, నువ్వే రిసీవ్ చేసుకోవాలి. పొరపాటున ఎవరికైనా లైన్ వేసినట్టు తెలిసిందో?
ఇంత చండాలపు గెటప్ తో నేను ఎవరికైనా లైన్ వేస్తే పటపట పళ్ళు రాలు కొడతారు తప్ప పడేవాళ్ళు ఎవరైనా ఉంటారంటావా? అసలు నేను సాల్మన్ రాజ్ అంటే ఎవరైనా నమ్ముతారంటావా? ఇదిగో ఇలాగే వెళ్ళాలంటావా?
వెళ్ళడమే కాదు, రావాలి కూడా.
కుక్కలు కరిచేస్తే
షటప్. బయటికెళ్ళి బట్టలు మార్చుకోవడం, మళ్ళీ షోకు చేసుకోవడం లాంటిదేమన్నా చేసినట్టు తెలిసిందో మీకు తెలుసుగా నేనేం చేస్తాను.
వినేసిందా?
హలో,
అమ్మో, లవ్ చేసింది మనమైతే ముద్దులు అడుగు పెడుతుందండి.
హాయ్.
హలో,
బాస్ పిలుస్తున్నారు, ఇప్పుడే వస్తాను.
అమ్మో,
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోయేవాడు ఎవడో చాలా దురదృష్టవంతుడే. ఎవడో వెధవ.
నేనే ఏం చేయను, తెలియక లవ్ చేశాను.
వాట్?
మ్యారేజ్ చేసుకుందామా అని రేపు మార్నింగ్ అడుగుదాం అనుకుంటున్నాను.
పెళ్ళైన వెంటనే ఉద్యోగం మానిపించే, లేకపోతే అటు చూడు.
అమ్మో అమ్మో, వస్తాను.
అయ్యో బాబాయ్, టైం అయిపోయింది. నువ్వెందుకు లేపచ్చు కదా సన్యాసి.
ఒరే, నువ్వు చేసిన ఏదో పనికి ఎక్కడున్నా రావాలరా.
అయ్యి బాబాయ్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
ఏమండి, ఈ ఎదవ ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
రాత్రంతా నా పక్కలో పడుకొని నాకివ్వాల్సింది పోయి నా పర్స కొట్టేశాడు.
నిజా?
అదేంటండి అలా షాక్ అయ్యారు? మీ పర్సు కూడా కొట్టేశాడా? చీ ఏంటండి, మా సుందరం ఒకటే తిట్లు. నిన్ను మర్యాదగా నా డబ్బు కక్కు, లేకపోతే మీ ఓనర్ చెప్పేస్తాను. మీ ఓనర్ ఎవరా?
నేనే.
మీరా? అయితే వినండి, రాత్రంతా నా పక్కలో పడుకొని సెక్సీ మిక్సీ పనులు చేస్తూ మీ అందరి గురించి ఎంత బ్యాడ్ గా చెప్తున్నాడు తెలుసా అండి? ఈ సాల్మన్ రాజు ఒట్టి చవటట.
ఎంత బ్యాడ్ క్యాన్వేసింగ్.
వాళ్ళ ఆవిడ గాజులు తాకట్టు పెట్టి
నువ్వెలా?
ఈ ఫైల్ మీద చిన్న సంతకం పెట్టేస్తే నేను బాస్కి వచ్చేస్తానండి.
పేకా తాగాడట. వాళ్ళ ఆవిడ వాణ్ణి ఎదవలా చూస్తుందట.
అయ్యో బాబోయ్,
పెళ్ళానికి జడిసేలా ఉన్నాడు కానీ ఈ పాటికి చాలా మందిని పాడు చేసి ఉండేవాడట.
ఇక్కడ చేయండి,
అబ్బా బాబోయ్,
ఆఖరిది ఇక్కడ పెట్టండి.
పెళ్ళాం చీరలు లంగాలు ఇతికి ఇస్త్రీ చేయించుకొస్తుంటాడట.
నువ్వు వెళ్ళొచ్చు.
నువ్వు ఏ ఆడదంతోనైనా తిరుగుతున్నట్టు తెలిసిందో నేను కూడా ఎవడన్నా
నన్ను వెళ్ళమనే హక్కు మీకు ఈ జన్మలో లేదు.
హక్కుల గురించి మాట్లాడుతున్నావు ఏంటి?
మగాడు తీసుకుని
ఏంటా?
మళ్ళీ ఇక్కడేం జరుగుతుంది?
అభి ఏం లేదు సార్.
ఏమీ లేదా సార్? మీరే ఈ ఉత్తరాన్ని ఒకసారి చదవండి సార్.
డియర్ లలిత, అచ్చం నాలాగే ఉండే నీ భర్త నువ్వు కోల్పోయావని మొన్నే తెలుసుకున్నాను. నా భార్య గ్రేసి ఒక రాక్షసి.
అయ్యో బాబోయ్,
త్వరలోనే దానికి విడాకులు ఇచ్చేసి నిన్ను పెళ్లి చేసుకుంటాను. నీ ప్రియమైన సాల్మన్ రాజు.
అమ్మో,
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి జ్ఞానం మంచి చెడ్డ ఉన్నాయా?
లేదు సార్,
అందుకే నీ భార్య నిన్ను హీనంగా చూస్తుంది.
అది కాదు సార్.
ఇవాళ అటో ఇటో తేలిపోవాల్సిందే. శనివారం వేస్ట్, ఆదివారం వేస్ట్. రే ఎక్కడ నా వైఫ్? ఎక్కడ నా వైఫ్? ఎక్కడా ఎక్కడ రే? ఎక్కడ నా వైఫ్ చెప్పరా రే?
బాబు బాబు చంటి కూరల్లో ఏంటి అలరే, ఒకసారి నా మాట ఇందరు.
విన్ను, ఎవరు చెప్పినా నేను మాటను. ఎక్కడికి వెళ్ళిందో చెప్పు నీ చెల్లి.
చెప్తున్నాను కదండి, మా పెద్దబాబు గారి కొడుకు శంకర్రావు గారికి శోభనం అంటే వెళ్ళిందని.
శోభనం శోభనం
ఏ చెవుడేటండి, చెప్తున్నాను కదా.
అరే అరే అరే, నీ డైలాగుల్లోనే కనిపిస్తుంది ఏదో డబుల్ మీనింగ్, నేను నమ్మను. జుట్టు చెరిగిపోయింది, కాటుక కరిగిపోయింది, చీర నలిగిపోయింది, శీల మీద డౌట్ వచ్చేస్తుంది.
ఏమండి మరి
బాధగుందా? బావగారు ఊరపిచ్చుకులో ఏం తినొచ్చారట, ఏంటి లేటు? ఓ సరే రా. శనివారం రాత్రి నుంచి ఒకటే గొడవ అనుకో. ప్యాంటు చొక్కా విప్పేస్తుంటే వీధిలో జనం అంతా తలుపులు వేసుకుని సిగ్గుతో తలలు ఉంచుకుంటున్నారు అనుకో.
రోడ్డు మీద ఏమిటండి నాలుగు కూపటం? ముందు లోపలికి పదండి, ఎక్కడికి వెళ్ళానో చెప్తాను.
అది విని నేను <laughs> మరింత బాధపడటానికా?
అబ్బా
నిజమా? 2 ఏళ్ల తర్వాత ఏ ట్రబులు గిబులు లేదా?
అవును, మీ మీదొట్టు మన ప్రోగ్రాం హిట్టు.
అబ్బా, ఆలస్యం అయితే అయింది. వండర్ఫుల్ ఛాన్స్ దొరికింది, పద లోపలికి.
బాబు, నీ పేరు ప్రసాదరావు, నీ మొదటి తండ్రి పేరు ప్రభాకర్ రావు, మీ అమ్మ రెండవ భర్త పేరు ప్రకాశరావు, నీ భార్య విమలా ప్రసాదరావు.
అయ్యో అయ్య బాబోయ్, ఓరి నాయనో.
నిన్న ఈ మధ్య గజ్జి కుక్క కరిచింది కదూ. పెళ్ళైన ఈ 2 ఏళ్లలో మీరు శారీరకంగా కలవలేదు, కానీ ఇప్పుడు కలవబోతున్నారు.
ఇవన్నీ మీకు ఎలా తెలిసినాయి స్వామి?
ఈ కోకానంద స్వామికి అన్నీ తెలుసు. నువ్వు గాని ఈ రోజు నీ భార్యని కలిస్తే తెల్లారే లోపు మరణిస్తావు.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
రాజుగారు, రాజుగారు, ఈ అమృతాంజనం కొంచెం వీపుకి రాస్తారా?
ఏంటి? నో, మా గ్రేసీకి నేను ఒట్టేసాను.
పోనీ ఈ కొబ్బరి నూనె కాళ్లకు రాయండి,
చుట్టుకు రాజు జడయ్యొద్దు.
మెడకి రాసి మర్దన చేయండి చాలు.
చి నోర్మిక్, నేను అలాంటి వెధవ పనులు చేయను.
ఫ్యామిలీ డ్రామా అన్నాక ఇలాంటివన్నీ తప్పవండి మరి.
ఫ్యామిలీ డ్రామా అంటే అది మన అగ్రిమెంట్లో ఉందా? అయినా నేను మా గ్రేసీ కొట్టేశాను.
ఏంటయ్యా పెద్ద ఒట్టేసేసాను ఒట్టేసేసానంటూ ఓవర్ అయిపోతున్నావు. ఇదిగో, నువ్వు మరణించి మీ గ్రేసి దృష్టిలో 3 రోజులైంది తెలుసా?
ఏంటి?
నాలుగు గోళ్ల మధ్య జరగవలసిన రొమాంటిక్ కార్యక్రమాన్ని నా బోటు గారితో చెప్పి అల్లరి పెడతావా?
అది కాదండి, ఈ పనులు ఆవిడ నాకు చెప్పడంలో మరి.
నీకు చెప్పకపోతే పక్కింటాడే చెప్పమంటావా?
అసలు ఆవిడెవరో?
ఏయ్, మాట్లాడేవంటే కాల్చి పారేస్తాను.
బాబోయ్, ఆ మాట అనకండి.
అమ్మాయి, నేను ఇక్కడే గుమ్మం దగ్గర స్టూల్ మీద కూర్చుంటాను.
అలాగే.
మళ్ళీ ఏమైనా న్యూసెన్స్ చేశాడా వెంటనే నాకు వచ్చి చెప్పు, గన్నతో కాల్చేస్తా.
అలాగేనండి.
తలుపేసుకోండి, తలుపేసుకోండి.
సరే.
నువ్వు ఇలా నోట్లో.
ఆయనవే ఇంట్లో ఉన్నప్పుడు వేసేదాన్ని. అంటే ఆయన పోయినట్టేగా?
ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదమ్మా.
సరే, ఓ 20 డేస్ వెయిట్ చేసి చూస్తాను. ఆయన అప్పటికీ రాకపోతే ఆ ప్రభు ఆశీస్సులతో మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటాను. మీరంతా తప్పకుండా రావాలి సుమా.
అలాగే.
ఏమమ్మా, సాల్మన్ రాజు గారు పోయాడా? ఆ విషయం నాకు తెలియదే. ఈ ఆల్బంలో ఉన్న అందగాళ్ళలో ఎవరినో ఒకరిని చూసి సెలెక్ట్ చేసుకో, వెంటనే ముహూర్తం పెట్టించేస్తాను, ఓ పని అయిపోతుంది. ఆహా, ఈ ఫోటో చూడమ్మా, ఎంత బాగున్నాను. చాలా అందంగా ఉన్నారు కదమ్మా.
ఇడియట్.
గ్రేసీ.
హలో గ్రేసీ, రాత్రి లలిత నిన్నేం చేసిందో చెప్పమంటావా?
అయ్యో బాబోయ్ వద్దు, మీ అందరికంటే డేంజరస్ పొజిషన్ నాది. ఈ పాటికి ఎవడో ఏదో మా ఇంట్లో దూరిపోయి మా ఆవిడతో సెటిల్ అయిపోయి ఉంటాడు.
అయితే మనందరం కలిసి గోదాట్లో దూకేద్దాం.
దూకిన చోటు నీళ్ళు లేకపోతే కాళ్ళు విరుగుతాయేమో.
చెట్లకు తాళ్ళేసి ఊరేసుకుందాం. పాతాల పైరు సినిమాల రేలంగోడ్లాగా మెడకాయ నొప్పి పెడితేనో.
అలాంటి ట్రబుల్స్ ఉంటాయని తెలిసే హ్యాపీగా మింగేయొచ్చని ఎండ్రిని తెచ్చాను. చేదుగా ఉంటదని ఆ ఏడుపు, స్వీట్ గా ఉండటానికి లిమ్కా కూడా తెచ్చాను. ప్రభువుని తలుచుకుని తలో పెగ్గు మింగేద్దాం. ఓపెనర్ పట్టండి. ఆమేన్.
బాబు, నాయనా, తల్లి, అమ్మ, మీ వాళ్ళతో మీకు ఏ గొడవ రాకుండా ఆల్రెడీ మేము ప్లాన్ వేశాం. మీరు మరణించడం ఆపి నన్ను కరుణించి దయచేసి ఎవరి రూమ్ లో వాళ్ళు వెళ్ళండి ప్లీజ్.